మూడవ ప్యాసేజ్ చూద్దాం. ప్యాసేజ్ నెంబర్ 3 చూద్దాం. మొదట ప్యాసేజ్ చదివి తర్వాత ప్రశ్న చూద్దాం. ఇక్కడ వన్ మోర్ ఇంపార్టెంట్ టిప్ చెప్తాను. ప్యాసేజ్ చిన్నగా ఉన్నప్పుడు, చిన్నదిగా అయినప్పుడు మొదట ప్యాసేజ్ చదివి ప్రశ్నలు చేయవచ్చు. అదే ప్యాసేజ్ చాలా పెద్దదైనప్పుడు ముందుగా ప్రశ్నలు చదువుకోవాలి. ప్రశ్నలు చదవడం వల్ల మనకు మొత్తం అంత పెద్ద ప్యాసేజ్లో మనకి ఏం కావాలో ముందుగా తెలుసుకొని ఒక క్లారిటీతో మనం ప్యాసేజ్ చదవడం స్టార్ట్ చేస్తాం. సో దీనివల్ల చదివేటప్పుడే మనకు ఏది అవసరం ఏది అనవసరమో మనకి తెలిసిపోతుంది. ఇది మీరు పాటిస్తే చాలా టైం సేవ్ అవుతుంది. సో కరెక్ట్గా కూడా ఆన్సర్లు చేయగలుగుతారు. మనకున్న ప్యాసేజు లెంత్ చిన్నదే కాబట్టి మనం మొదట ప్యాసేజ్ని చదువుదాం. ప్యాసేజ్ నెంబర్ 3 ప్రాక్టీస్ చేద్దాం ఒకసారి. Lala Lajpat Rai, the lion of the Punjab, was one day traveling by train from Lahore to Delhi. Lala Lajpat Rai మనకున్న ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్లో ఒకరైన లాలా లజపతి రాయ్ గారు, ఆయనకున్న బిరుదు the lion of the Punjab అని ఒక బిరుదు. ఈయన ఓ రోజున ట్రైన్లో లాహోర్ నుంచి ఢిల్లీకి ప్రయాణం సాగిస్తున్నారు. It was a long journey. It was a long journey and passing time was a problem. So distance చాలా ఎక్కువ. మరి ఎంత డిస్టెన్స్ ని జర్నీ చేయాలి అంటే బాగా it was a problem. Problem means ఒక చిన్నపాటి సమస్య. సో బోర్ కొట్టడం లైక్ that. So అలాగా పాసింగ్ టైం గడవనుంది చాలా ఇబ్బందితో కూడిన సమస్య అన్నాడు. So he took with him a number of books. So ముందుగానే ఇది తెలుసుకున్న లాలా లజపతి రాయ్ గారు అతనితో పాటు టు పాస్ టైం, సమయాన్ని గడపడం కోసం చాలా పుస్తకాలని తీసుకెళ్ళడం జరిగింది. As soon as the train started, so train ప్రయాణం స్టార్ట్ అవ్వంగానే he took out Kim. ఇంతకుముందు మీకు చెప్పాను నేను, మనం ప్యాసేజ్ చదువుతూ ఉన్నప్పుడే ఇది దీని మీద ప్రశ్న ఉండవచ్చు అనే వాటిని మనం అండర్లైన్ చేసుకోవాలి. మేబీ దీని మీద ప్రశ్న ఉండవచ్చు. సో ట్రైన్ స్టార్ట్ అవ్వంగానే లాలా లజపతి రాయ్ గారు ఏ పుస్తకాన్ని తీశారు, ఆ పుస్తకం పేరేంటి అని అడగవచ్చు. కాబట్టి మనం ముందుగానే గెస్ చేసి ఇది అండర్లైన్ చేసుకుందాం. సో లాలా లజపతిరాయ్ గారు ట్రైన్ స్టార్ట్ అయిన వెంటనే కిమ్ అనే పుస్తకాన్ని తీసుకోవడం జరిగింది. A novel written by Rudyard Kipling. ఈ కిమ్ అనే ఒక నావెల్ని రాసింది రుడియార్డ్ కిప్లింగ్. సో ఇలా కూడా అడగవచ్చు ప్రశ్నని, ఆ పుస్తకం యొక్క రచయిత ఎవరు అని. కాబట్టి రుడియార్డ్ కిప్లింగ్ అని మనం అండర్లైన్ చేసుకోవాలి. And began reading it. So పుస్తకం తీసి చదవడం ప్రారంభించారు. By the time he read 10 to 15 pages, ఓ 10-15 పేజీలు చదవగానే he noticed, Lala Lajpat Rai గారు he notice, ఆయన గమనించారు ఇన్ the novel, ఆ నావల్లో గమనించారు ఒక విషయాన్ని. ఏంటి అంటే ఆ tendency of hating the Indians and that caused distaste in him. So ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నారు ఆ నావల్ని, అంటే టు పాస్ the time, ఏదో విషయం ఉంటుంది తెలుసుకుందామని. అలా తెచ్చుకున్న ఆయనకి ఆ పుస్తకం మీద అయిష్టం వచ్చింది. కారణం, ఆ 10-15 పేజీల్లోనే రచయిత యొక్క ఉద్దేశం, అక్కడ టెండెన్సీ అంటే వైఖరి అని అర్థం. ఆ రచయిత వైఖరి అంటే ఎలా అప్రోచ్, ఇండియన్స్ని ఎలా ప్రజెంట్ చేశాడు, సో ఆయన వైఖరి ఏంటి అనేది 10-15 పేజీల్లోనే సో లాలా లజపతి రాయ్ గారికి అర్థమైపోయింది. సో ఇండియన్స్ని హేట్ చేస్తూ రాసిన ఆ పుస్తకాన్ని, ఆ పుస్తకం పైన ఈయనకి అయిష్టం అనేది కలిగింది. Getting wildly angry at the tendency, ఆ బ్రిటిష్ రచయిత, ఆ అన్యదేశపు రచయిత భారతీయుల్ని అసహించుకోవడం, ఆ వైఖరి పట్ల చాలా కోపోద్రిక్తుడైన Lala Lajpat Rai, he threw out the book through a window from the running train. So వెళ్తూ ఉన్న ట్రైన్ విండోలోంచి ఆ పుస్తకాన్ని బయటకు విసిరి పారేశారు. However, he remembered in no time that it was the book he had borrowed from someone. So ఎంతో సమయం కూడా పట్టలేదు ఆయనకి గుర్తు రావడానికి ఒక విషయం. ఏంటి ఆ విషయం? ఆ పుస్తకం విసిరి, కోపంతో కోపోద్రిక్తుడై విసిరి పారేసిన ఆ పుస్తకం తనది కాదని, అది తనకు తెలిసిన వారి దగ్గర నుంచి అప్పు తెచ్చుకున్నాడు, అరువు తెచ్చుకున్నాడు. బారోడ్ అనే ఒక పదం, borrowed, he had borrowed from someone, తెలిసిన వారి దగ్గర నుంచి ఆ పుస్తకాన్ని చదవడం కోసం అరువు తెచ్చుకున్నా అన్న విషయానికి గుర్తుపట్టడానికి, గుర్తు తెచ్చుకోవడానికి, గుర్తు రావడానికి ఎంతో సమయం పట్టలేదు ఆయనకి అని అర్థం. He bit his tongue.
నాలుక కరుచుకున్నాడు. తను చేసిన ఇతరుల వస్తువుని ఇతను కోపంలో పారేసి ఆ విషయాన్ని గుర్తు చేసుకొని తను చేసిన తప్పుతోటి తన నాలుకని కరుచుకున్నాడు. If it had been his own book, ఆ పుస్తకం అతనిదే అయి ఉండి ఉంటే, he would not have felt sorry. ఆ పుస్తకం తనదే అయి ఉంటే అంత ఫీల్ అయ్యేవాడు కాదు, వస్తువు తనదే. Of course, for the excellent thing he had done. Yes, ఒక భారతీయుడు ఇతర భారతీయుల్ని అసహించుకుంటూ రాసిన ఒక పుస్తకాన్ని విసిరివేస్తే అది గొప్ప పని. కానీ ఆ పుస్తకం తనది కానందుకు ఇతరులది తిరిగి ఇచ్చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అయ్యింది కాబట్టి అక్కడ ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఆయన గిల్ట్ కాస్త ఫీల్ అయ్యాడు అన్నమాట. సో ఇంతటితో ఈ ప్యాసేజ్ ముగిసింది. అయితే చరిత్రలో ఓ చిన్న సంఘటన, యథార్థ ఘటన తీసుకొని మనకు ఎగ్జామ్లో ఒక ప్యాసేజ్ ఇచ్చాడు. ఇప్పుడు మనం ప్యాసేజ్ అర్థమైతే ఈ ప్రశ్నలకు ఆన్సర్లు చేయవచ్చు. Let us read the questions. The first question, Lala Lajpat Rai took a number of books with him because. Lala Lajpat Rai తనతో పాటు చాలా పుస్తకాలు తీసుకెళ్ళాడు. ఎందుకు తీసుకెళ్ళాడు? మొదటి పారాగ్రాఫ్లో మనకు వచ్చి, ప్యాసేజ్లో మనకు వచ్చింది, అది లాహోర్ నుంచి ఢిల్లీకి చాలా దూరం, it's long journey. So passing time was difficult. So అది కొంచెం ప్రాబ్లం కాబట్టి టు పాస్ the time ఆయన పుస్తకాలు తీసుకెళ్ళాడని మనం చెప్పుకున్నాం. సో ఇక్కడ మనకు అదే ఆన్సర్ ఉంటే ఎక్కడైనా అదే ఆన్సర్ అవుతుంది. So he thought, no, he wanted to pass time by reading them. So చదివి సమయాన్ని గడుపుదామని ఆయన పుస్తకాలు తీసుకెళ్ళాడు కాబట్టి సి అనేది ఆన్సర్ అవుతుంది. Right. Lalaji threw out the book Kim because. Lalaji గారు ఆ కిమ్ అనే పుస్తకాన్ని విసిరి పారేశారు. ఎందుకు పారేశారు? మనం ప్యాసేజ్లో చదువుకున్నాం. కరెక్ట్ చదివేటప్పుడు మనకు గుర్తుండి ఉంటే ఆ టెండెన్సీ ఆయనకు నచ్చలేదు. భారతీయుల పట్ల ఆ రచయిత చూపిన టెండెన్సీ నచ్చలేదు, ఆ వైఖరి నచ్చలేదు. The book was ugly to see? No. It was written in English? No. It was very heavy? కాదు. It insulted the Indians? Yes. So అది భారతీయుల్ని అవమానిస్తూ రాయబడిన పుస్తకం కాబట్టి ఈయనకు కోపం వచ్చింది. Answer D. Lala Lajpat Rai bit his tongue because. నాలుక కరుచుకున్నారు. ఎందుకు కరుచుకున్నారు? చివరిలో చెప్పుకున్నాం మనం, పుస్తకం అతనిది కాదు, ఇతరులతో తెలిసిన వారితో నుంచి తెచ్చుకున్న పుస్తకాన్ని తిరిగి ఇచ్చేయాలి, అలాంటి పుస్తకాన్ని పారవేయడం జరిగింది. సో తను కోపంలో చేసిన ఒక తప్పు గుర్తుకొచ్చి తను కరిచారు. So it was a valuable book, it was not his own book. If number of books with him, no.
It was not his own book. ఆ పుస్తకం తనది కాదు కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది, B. When would Lalaji have felt happy about the excellent thing he had done? Lalaji గారు ఎప్పుడు గొప్పగా ఫీల్ అయి ఉండేవాళ్ళు ఆ పని చేసినందుకు అంటే, ఆ పుస్తకం తనది అయి ఉండుంటే తను చేసిన పని గొప్పగా ఫీల్ అయి ఉండేవారు. కానీ ఇతరుల పుస్తకాన్ని పారవేశాడు కాబట్టి గిల్టీగా ఫీల్ అయ్యారు. సో ఆ పుస్తకం తనది అయ్యి ఉండి ఉంటే అనేదని తీసుకుంటే, if he had not thrown, no. If he had thrown out someone else book, no. If the book had been his own, yes, C అనేది answer. If the book had been his own, అతని సొంతం అయ్యి ఉంటే అతను చేసి ఉండేవాడు. Right. The Lion of the Punjab means, అది ఆయన టైటిల్ అనుకున్నాం కానీ దీని అర్థం ఏంటి? The Lion of the Punjab, the Lion of the Punjab అనే దానికి అర్థం ఏంటి అంటున్నాడు. అంటే అర్థం the lion of the Punjab, పంజాబ్కి lion లాంటి వాడు అని. చూద్దాం. A lion of the state of the Punjab, that Lala Lajpat Rai was like a lion of the Punjab. Yes, B option, ఇది బి అనేది ఆప్షన్ అవుతుంది. సో కొద్దిపాటి సమయం కేటాయించి మనం ఎగ్జామ్కి వెళ్ళేలోపు ఒక 25 నుంచి 30 ప్యాసేజ్లు మనం ప్రాక్టీస్ చేసినట్టయితే ఎగ్జామినేషన్లో ఇలాంటి ప్యాసేజీలు చాలా సులభంగా మనం ఆన్సర్లు చేయగలుగుతాం. మీకు అర్థమవుతుంది మనం ఎలా చేస్తున్నాం. ఇవే టిప్స్ మీరు ఫాలో అవ్వాలి. చివరి ప్యాసేజ్ చూద్దాం ఒకటి, passage number 4. Same passage చిన్నదైనప్పుడు మొదట ప్యాసేజ్ని చదువుతాం, తర్వాత ప్రశ్నకు ఆన్సర్ చేస్తాం. ప్యాసేజ్ పెద్దదైనప్పుడు మొదట క్వశ్చన్స్ చదివి తర్వాత ప్యాసేజ్ చూస్తాం. సో మన ప్యాసేజ్ చిన్నది కాబట్టి మనం మొదట ప్యాసేజ్ని చదువుతాం. The machine which works in place of a man and which can do the task done by a man is called a robot. Robot అని దేన్ని అంటారు అంటే the machine which works in place of man, మనిషి స్థానంలో పనిచేసే మెషిన్ను, and which can do the task done by a man. So మనిషి చేయగలిగిన పనిని మనిషి స్థానంలో చేయగలిగిన ఒక యంత్రాన్ని రోబోట్ అంటారు. సో మనకు మొదటి వాక్యమే ఒక డెఫినేషన్తో ఉంది. మేబీ ప్రశ్నల్లో robot, what is called a robot అని కూడా అడగవచ్చు.
Robot అంటే ఏంటి అని అడిగే అవకాశం ఉంది కాబట్టి మనకు ఈ డెఫినేషన్ అనేది ఇంపార్టెంట్ అవుతుంది, ఇది గుర్తుంచుకోవాలి. It is used in big factories to do some task. రోబోట్లని పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లో టాస్క్లు చేయడానికి ఉపయోగిస్తారు అని అన్నాడు. It is not necessary that a robot should be like man in form and that it should work exactly like man. ఒకసారి, it is not necessary that a robot should be like man in form. Robot మనిషి రూపంలోనే ఉండాల్సిన అవసరం లేదు. And that it should work exactly like man, మనిషి చేసినట్టుగానే చేయాల్సిన అవసరం కూడా లేదు. మనిషి రూపంలో ఉండాల్సిన అవసరం లేదు, మనిషిలానే ఎగ్జాక్ట్గా చేయాల్సిన అవసరం కూడా లేదు. చేయొచ్చు పని, ఏ రూపంలో అయినా ఉండొచ్చు అనేది దాని అర్థం. The machine that resembles man is called android. ఇందాక మనకు రోబోట్ అని వచ్చింది, ఇప్పుడు ఆండ్రాయిడ్ అని ఒకటి వస్తుంది. The machine that resembles, resembles అంటే అర్థం పోలి ఉండడం, పోలికలు ఉండడం, దానిలాగా ఉండడం అని అర్థం అన్నమాట. సో ఏదైతే మిషన్ మనిషిని పోలి ఉంటుందో, పైన రోబోట్ అనేది మనిషిలా ఉండాల్సిన అవసరం లేదన్నాడు, కానీ మనిషిని పోలి ఉంటే ఆ యంత్రాన్ని ఆండ్రాయిడ్ అని అంటారు. ఆండ్రాయిడ్ ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం, దీని మీద కూడా ప్రశ్న రావచ్చు కింద. కాబట్టి the machine that resembles man is called, మనిషిని పోలి ఉన్న ఒక యంత్రాన్ని ఆండ్రాయిడ్ అంటారు, అది గుర్తుపెట్టుకోవాలి. This can work for any number of hours without rest in unfavourable conditions and its expenditure is low. ఇక్కడ కామాలు, ఫుల్ స్టాప్లు అన్నింటినీ మనం లెక్కలోకి తీసుకోవాలి. ఒకసారి this can work for any number of hours without rest. ఈ హ్యూమనాయిడ్, ఈ ఆండ్రాయిడ్ కానీ రోబోట్స్ కానీ ఎన్ని గంటలైనా రెస్ట్ లేకుండా, విశ్రాంతి లేకుండా, ఇన్ అన్ఫేవరబుల్ కండిషన్స్లో కూడా, అనుకూలించని అననుకూల పరిస్థితుల్లో కూడా, సమయాల్లో కూడా ఎన్ని గంటలైనా రెస్ట్ లేకుండా పని చేయగలుగుతాయి అని అంటున్నాడు. And its expenditure is low, వాటి ఖర్చు కూడా చాలా తక్కువ అని అంటున్నాడు. It can touch things which man's hands feel to be very hot. మనిషి చెయ్యి, మనిషి తాకలేని అంత వేడిగా ఉన్న వస్తువుల్ని కూడా ఈ రోబోట్స్ అనేవి తాకగలవు, తీయగలవు. సో ఓ టెంపరేచర్ వరకు మనిషి యొక్క చేయి టచ్ చేయగలుగుతుంది. ఆ టెంపరేచర్ దాటితే చేయిలు బర్న్ అవుతాయి. కానీ రోబో అది కూడా మనిషి చేయలేనివి కూడా అంత టచ్ హాట్గా ఉన్న వాటిని కూడా టచ్ చేయగలదు. కాబట్టి so it is profitable if a robot is used for forging. Forging అంటే అర్థం ఫర్నెస్.
ఫర్నేస్ అనే అర్థం అనమాట. సో అక్కడ వేడిగా వస్తువులను వేడి చేసి ఒక రూపులోకి తీసుకుని వస్తారు అది. సో ఆ ఫోర్జింగ్ చేయడానికి ఇది రోబోట్ను వాడడం చాలా ఫర్నేస్ అని అంటాం. Okay right. So ఆ ఫర్నేస్ అనమాట, అక్కడ ఫోర్జింగ్కి ఉపయోగిస్తారు. ప్రాఫిటబుల్, అక్కడ ఉపయోగించడం చాలా లాభదాయకం అని అంటాడు. Arms and fingers are also fitted to robots to perform certain special task. So రోబోస్కి చేతులు వేళ్ళు కూడా ఫిట్ చేయబడతాయి కొన్ని సపరేట్ టాస్క్లు చేయడానికి, ప్రత్యేకమైన పనులు చేయడానికి హ్యాండ్స్ని ఫింగర్స్ని కూడా ఫిట్ చేయడం జరుగుతుంది అంటాడు. They can pick up things with their fingers. So ఆ ఫింగర్స్ని ఫిట్ చేయడం వల్ల ఆ వేడిగా ఉన్న వాటిని అవి పిక్ చేస్తాయి అంటాడు. They can hold, పట్టుకోగలుగుతాయి, రిలీజ్ వదిలేయగలుగుతాయి, పుష్ తోయగలుగుతాయి, పుల్ లాగగలుగుతాయి అండ్ బెండ్ థింగ్స్. ఇక్కడ చూడండి ఒకసారి, మనం రోబోకి హ్యాండ్స్ని ఫింగర్స్ని ఫిట్ చేయడం వల్ల సో అవి పట్టుకోగలుగుతాయి, హోల్డ్ చేయగలుగుతాయి, రిలీజ్ చేయగలుగుతాయి, పుష్ చేయగలుగుతాయి, పుల్ చేయగలుగుతాయి అండ్ బెండ్ చేయగలుగుతాయి అని అంటాడు లాభం. సో ఇవి ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది కాబట్టి వీటిని మనం చదివేటప్పుడే అండర్లైన్ చేసుకుంటూ వెళ్తే, అంటే robots, what a robo can do in case of hot things అని అడిగారు అనుకోండి, మనం ఆన్సర్ చేయొచ్చు వీటికి. Right. Certain robots can pilot aeroplanes. ఇక్కడ కామా ఉంది, ఫుల్ స్టాప్ ఉంది. Certain robots can pilot aeroplanes. కొన్ని రోబోట్లు విమానాల్ని కూడా నడపగలుగుతాయి అని అన్నాడు. ఇది కూడా important. Right. Robots are being used to clean tables in offices in England. ఇంగ్లాండ్లో రోబోట్స్ని టేబుల్స్ని క్లీన్ చేయడానికి వాడతారు అని. The robots are of immense use in most dangerous atomic energy units. So అత్యంత ప్రమాదకరమైన అటామిక్ అణుబాంబుల తయారీలో కూడా ఈ రోబోట్స్ని చాలా ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతారు అని. రైట్. సో ప్యాసేజ్ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్తో నిండి ఉంది. సో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చదివి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. రైట్. కింద ప్రశ్నలు చూద్దాం. ఆ రోబోట్ is, yes మనం అనుకున్నట్టుగానే రోబోట్ అంటే ఏంటి అని మొదట్లోనే మనకు మొట్టమొదటి వాక్యమే మనకు ప్రశ్నగా వచ్చేది. Robot is a machine which can pilot an aeroplane, a machine which can work in place of a man, A machine which resembles a man, a machine which does things that man cannot do. No, మనం బాగా చదువుకున్నట్టయితే ఈ సి ఆప్షన్ అవ్వదు. ఓకే రైట్, రోబోట్ ఓకే, కానీ ఆన్సర్లో మనకు తీసుకున్నట్టయితే ఈ రెండవది a machine which can work in place of a man. So machine, robot అనేది ఒక మెషిన్, మనిషి స్థానంలో పనిచేసే ఒక మెషిన్ అని చెప్పుకున్నాం, మనకు ప్యాసేజ్లో ఉంది. Answer B. It is useful to use a robot in forging because, forging furnace అని అనుకున్నాం, ఫర్నెస్ అని అనుకున్నాం మనం. అక్కడ బాగా హై టెంపరేచర్తో వస్తువులను వేడి చేసి సుత్తి, ఉలి, గొడ్డలి వాటిలాంటి వస్తువులతోటి ఇనుముని, ఐరన్ని మనం బాగా వేడి చేసి సాగదీస్తూ ఉంటారు అలా. సో అలాంటి చోట్ల రోబోట్ని వాడచ్చు. ఎందుకు అది వాడచ్చు అని అంటారంటే, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, వాటికి మనిషి టచ్ చేయని అత్యధిక ఉష్ణోగ్రతను కూడా అవి టచ్ చేయగలుగుతాయని చెప్పుకున్నాం. కాబట్టి అలాంటి ఫర్నెస్లో ఉపయోగిస్తారు. సో మీరు తీసుకుంటే it can be use to make things like pins కాదు, very hot things can be repaired. So చాలా వేడిగా ఉన్న వాటిని కూడా అవి రిపేర్ చేయగలుగుతాయి కాబట్టి రోబోట్స్ని అక్కడ వాడచ్చు అంటాడు. సో సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. In an atomic energy plant a robot, చూడండి అణుబాంబుల తయారీలో కూడా ఆ రేడియో రేస్ వస్తూ ఉంటే అత్యంత ప్రమాదకరమైనవి, అక్కడ రోబోట్స్ వాడడం వల్ల మనిషి సేవ్ అవుతాడు. In an atomic energy plant a robot అక్కడ ఏం చేస్తుంది? టేబుల్స్ క్లీన్ చేస్తుందా? కాదు. Undertakes dangerous task? Yes. అక్కడ అత్యంత ప్రమాదకరమైన పనుల్ని అది చేపడుతుంది కాబట్టి బి అనేది ఆన్సర్ అవుతుంది. అన్ ఆండ్రాయిడ్ ఏఎస్, మనకు చెప్పాను ఈ విషయం కూడా మనం. ఆండ్రాయిడ్ అంటే ఒక డెఫినేషన్ ఇచ్చాడు, రోబోట్ అంటే ఒక డెఫినేషన్ ఇచ్చాడు. ఆండ్రాయిడ్ ఒక మెషిన్, మనిషి స్థానంలో పనిచేసే ఒక మెషిన్ రోబోట్ అవుతుంది. అది మనిషి రూపంలో ఉండాల్సిన అవసరం లేదు. కానీ మనిషిని పోలి ఉన్న ఒక మెషిన్ ఏమవుతుంది? ఆండ్రాయిడ్ అవుతుందని మనకు ప్యాసేజ్లో ఉంది. సో కాబట్టి an android is a machine in the form of a man. So C అనేది answer. A robot is immense use అంటే బాగా ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతారు. యాజ్ ఎలాగా ఉపయోగించుకోగలుగుతారు? If it can perform easily task which are difficult for man to do. Yes, మనకి ఇచ్చిన ఆప్షన్స్లో చూసినట్టయితే immense use, it can be use to pilot aeroplanes, man need not work.
Right, B అనేది నాలుగింట్లో యాప్ట్ ఆన్సర్ అవుతుంది, బి ఆన్సర్ అవుతుంది. రైట్. సో ఈ విధంగా చూసారు మీరు, మీ ముందే ఒక ప్యాసేజ్ చదవడం జరిగింది. ఆ ప్యాసేజ్ని ఆపాల్సిన చోట ఆపుతూ ప్రతి పదానికి మీనింగ్ తెలిసి ఉండడం వల్ల, గ్రామర్ నాలెడ్జ్ ఉండడం వల్ల, ఇంతకుముందు చాలా ప్రాక్టీస్ చేసి ఉండడం వల్ల మిగతా వేరే వేరే సో ఎగ్జామినేషన్లో అప్పటికప్పుడు చూస్తున్న మొట్టమొదటిసారి చూస్తున్న ప్యాసేజ్నైనా కూడా మనం సులభంగా కరెక్ట్గా ఆన్సర్లు రాయగలుగుతాం. సో మీరు కూడా కాంప్రహెన్షన్ ప్యాసేజ్లో మంచి మార్కులు తెచ్చుకోవాలి అంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళే లోపు 25 నుంచి 30 ప్యాసేజెస్, రకరకాల ప్యాసేజ్ని మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు సులభంగా ఇంగ్లీష్లో 5 మార్కులు తెచ్చుకోగలిగిన అవకాశం ఉంటుంది. మీకు చాప్టర్ స్టార్టింగ్లో చెప్పాను, మనకున్న అన్ని గ్రామర్ టాపిక్లోకెల్లా the easiest topic ఏదైనా ఉంది అంటే కాంప్రహెన్షన్ ప్యాసేజ్. ఎందుకంటే ఇందులో ఫార్ములాలు కానీ గ్రామర్ రూల్స్ కానీ ఎక్కువ గ్రామర్ రూల్స్ కానీ ఏమీ ఉండవు. సో ఎగ్జామ్కి you can go to the examination with an empty mind. ఎందుకంటే మీరు ఇది ప్రాక్టీస్ చేశారు, practice comes with you. So hope మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలాంటి ప్యాసేజ్లు ఇంకా passage number 5, passage number 6, passage number 6, passage number 7, ఇలా మీరు ఇలాంటి ప్రాక్టీస్ మెసేజ్లు కలెక్ట్ చేసుకుని ప్యాసేజ్లు చేస్తూ ఉంటే ఎగ్జామినేషన్లో దీని వెయిటేజ్ 5 మార్కులు. సో సులభంగా 5 మార్కులు మీరు తెచ్చుకోగలుగుతారు. సో నేను చెప్పిన పాయింట్స్ని, ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకుని వాటిని తరచుగా చూస్తాను. Thank you very much. And.